సీత తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు రామ్ సీత దగ్గరకు వెళ్తాడు. సీత, ఏంటి ఆలోచిస్తున్నావు, ఏ విషయం గురించి అని అడుగుతూ ఉంటాడు. మీ పిన్ని గురించి ఆలోచిస్తున్నాను మామ, తన ప్రవర్తనేమి నాకు నచ్చట్లేదు, తన పద్ధతి నాకు నచ్చట్లేదు అని సీత చెప్తూ ఉంటుంది. మా పిన్ని నీకు ఎప్పుడు నచ్చిందని ఇప్పుడు నచ్చకపోవడానికి అని రామ్ అంటూ ఉంటే, నన్ను అవమానించినా ఊరుకుంటాను మామ, కానీ విద్యాదేవి టీచర్ని అవమానించింది అని సీత చెప్తూ ఉంటే, విద్యాదేవి టీచర్ని మా పిన్ని కావాలని ఎందుకు అవమానిస్తుంది అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. తిన్నది అరక్క అని చెప్పి సీత చెప్తూ ఉంటే, మైండ్ your language Sita అని రామ్ అంటూ ఉంటాడు. మామ, విద్యాదేవి టీచర్ కూడా మీ పిన్నే, తను మీ అమ్మంటే ఎలాగూ ఒప్పుకోవట్లేదు, మీ పిన్నన్నా ఒప్పుకోవా, ఆ పెళ్లిని నువ్వు గౌరవించావు కదా అని సీత అడుగుతూ ఉంటుంది. ఒప్పుకున్నాను కాబట్టే ఆవిడ మా అమ్మను చంపిన కేసులో నిందితురాలుగా ఉన్నా కూడా ఆవిడను ఏమీ అనట్లేదు అని రామ్ అంటూ ఉంటాడు. ఆవిడను నిందితురాలు చేసింది కూడా మీ పిన్నే. ఇంటికి వచ్చిన గెస్టు ముందు మీ నాన్నను మోసం చేసి విద్యాదేవి టీచర్ పెళ్లి చేసుకుందని చెప్పింది. అంతేకాదు ఆవిడకు విలువ గౌరవం ఇవ్వదంట. మీ నాన్నకు భార్య ఆవిడ మాత్రమేనంట. విద్యాదేవి టీచర్ని సవితిగా అంగీకరించదంట. టీచర్ని అనరాని మాటలు అని అందరి ముందు అవమానించింది అని సీత చెప్తూ ఉంటే, మా పిన్ని బాధను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి సీత. మా పిన్ని ప్రాణాపాయం నుంచి బయటపడి తిరిగి ఇంటికి వచ్చింది. తన స్థానంలో విద్యాదేవి టీచర్ ఉన్నందుకు బాధతో కోపంతో అలా అన్నదేమో అని రామ్ చెప్తూ ఉంటాడు. అంటే మీ పిన్నిని నువ్వు కూడా సపోర్ట్ చేస్తున్నావా మామ అని సీత అడుగుతూ ఉంటుంది. మా పిన్ని ఆరోదనను అర్థం చేసుకోమంటున్నాను అని రామ్ అంటూ ఉంటే, మీ పిన్నిది ఆరోదనైతే విద్యా టీచర్ది అరణ్య రోదన. ఈ ఫ్యామిలీ కోసం మా పిన్ని ఎంత చేసింది అని రామ్ అంటూ ఉంటే, విద్యాదేవి టీచర్ ఈ ఇంటి కోసం ఇంకా అంతకంటే ఎక్కువే చేసింది మామా అని సీత చెప్తూ ఉంటే, ఇప్పటి వరకు జరిగిందంతా విద్యాదేవి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇక రామ్ సీత గొడవ పడుతూ ఉంటే తులసి కోట దగ్గర సీత రామ్ పెట్టిన దీపం కొండెక్కటం, విద్యాదేవి టీచర్ వెళ్ళి దీపాన్ని కొండెక్కకుండా ప్రయత్నించినా కూడా దీపం కొండెక్కటం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నా వల్ల రామ్ సీత అనవసరంగా గొడవ పడుతున్నారు అని విద్యాదేవి టీచర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రామ్, నాకు మా పిన్ని గొప్ప సీత అని అంటూ ఉంటే, నాకు విద్యాదేవి టీచరే గొప్ప మామ, మా టీచర్ని ఎవరైనా ఏమైనా అంటే నేను తట్టుకోలేవను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సరే ఒక మాట అడుగుతాను చెప్తావా, నీ స్థానంలో నా పక్కన ఎవరైనా ఉంటే తట్టుకుంటావా సీత అని రామ్ సీతని అడుగుతూ ఉంటాడు. నా స్థానంలో వేరొకరు ఎందుకుంటారు అని సీత అంటూ ఉంటుంది. వస్తే తట్టుకోగలవా అని రామ్ అంటూ ఉంటే, తట్టుకోలేవను భరించలేవను అని సీత చెప్తుంది. మరి మా పిన్ని పరిస్థితి కూడా అదే సీత, టీచర్ గారు మా నాన్న పక్కన ఉండటం తట్టుకోలేకపోతుంది, ఆ బాధతోనే ఒక మాట అందేమో అని చెప్పి రామ్ అంటాడు. మామయ్య గారు మీ పిన్ని చనిపోయిందని చెప్పి విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారు.
అలాగే నీ పక్కన మరొకరు ఉండాలంటే నేను చనిపోవటమో లేకపోతే నేను నీ నుంచి దూరం కావటమో జరగాలి మామా అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఆ మాట విని రామ్ కళ్ళలో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. ఇక విద్యాదేవి కోపం వస్తుంది. దాంతో చాలా కోపంగా సీత దగ్గరకు వచ్చి సీతను రామ్ దగ్గర నుంచి పక్కకు లాగి రామ్ ముందే లాగిపెట్టి చెంపపై ఒక్కటిస్తుంది. ఏంటి సీత, సంధ్యాకాలంలో ఇలాంటి మాటలేనా మాట్లాడేది? నువ్వు ఇంకొకసారి నీ నోటి నుంచి ఇలాంటి మాటలు మాట్లాడావనుకో నీ నేలుక తెగ్గొస్తాను అని చెప్పి విద్యాదేవి సీతకు వార్నింగ్ ఇస్తుంది. నేను క్యాజువల్గా అంటే మీరేంటి టీచర్ అంత సీరియస్గా తీసుకున్నారు అని సీత అంటూ ఉంటుంది. మాట వరుస కూడా అలాంటి మాటలు మాట్లాడకూడదు సీత, పైన తదాస్తు దేవతలు ఉంటారు, తదాస్తు అంటారు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. ఏదో తను క్యాజువల్గా అంది, మీరెందుకు అంత వైల్డ్గా రియాక్ట్ అయ్యారు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. లేదు బాబు, భార్యాభర్తలు మా నోటి వెంట చనిపోతాము విడిపోతాము అన్న మాటలు రాకూడదు అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఏంటి టీచర్, మేమిద్దరం విడిపోతామని మీరు భయపడుతున్నారా? ఆ రోజు వ్రతంలో మామ ఇచ్చిన చీర కాలిపోయినప్పటి నుంచి మీరు కంగారు పడుతున్నట్టున్నారు. పూజారి గారు చెప్పిన విధంగా మేము దీపం వెలిగించాం కదా, దీపాలు కూడా తెల్లవారే వరకు వెలిగాయి కదా అని సీత అంటూ ఉంటుంది. ఇక అప్పుడు దీపం కొండెక్కటం, సుమతి దీపాన్ని వెలిగించటం ఇదంతా కూడా సుమతి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. దీపం తెల్లవారే వరకు వెలిగిందని నీకు చెప్పలేమను సీత అని విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా మేమిద్దరం కలిసి ఉండటం కోసం రోజు సాయంకాలం ఇంట్లో దీపం కూడా పెట్టిస్తున్నారు కదా టీచర్ అని సీత అంటూ ఉంటుంది. దీపం పెట్టేది ఇంట్లో శుభం జరగటం కోసం సీత. మీ ఇద్దరి నోటి వెంట ఎప్పుడు కూడా చనిపోతాం విడిపోతాం అన్న మాటలు రానివ్వద్దు. మీరిద్దరూ నిండు నూరేళ్లు సంతోషంగా కలిసి ఉండాలి. మీ రూమ్లోకి చెప్ప పెట్టకుండా వచ్చినందుకు నన్ను క్షమించండి అని చెప్పి విద్యాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా, నీ గొంతు గది బయటికి వినిపిస్తుంది, అందుకే ఆవిడ పరిగెత్తుకుంటూ రూమ్లోకి వచ్చింది. కాస్త గొంతు తగ్గించుకో సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. అత్తమ్మ నాకు తెలియకుండా ఏదో దాస్తుంది, అది ఏంటో తెలుసుకోవాలి, లేకపోతే అత్తమ్మ ఇలా రియాక్ట్ అవ్వదు అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా విద్యాదేవి దేవుడి ఫోటోల దగ్గరకు వెళ్ళి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. దేవుడా, ఆ జంట కలకాలం కలిసి ఉండేలా నువ్వే చూసుకోవాలి, వాళ్ళిద్దరూ విడిపోకూడదు, వాళ్ళిద్దరూ బాగుండేలా నువ్వే చూసుకోవాలయ్యా అని నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి దగ్గరకు అర్చన వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నావు మహా అని అడుగుతూ ఉంటుంది. ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరోవైపు సుమతి కూడా రెడీ అవుతూ ఉంటుంది. సుమతి దగ్గరకు సీత వెళ్ళి అత్తమ్మ నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళొచ్చు కదా అని అంటూ ఉంటుంది. నేను ఆఫీస్కి ఎందుకు సీత అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. నిన్నటి వరకు మామయ్యతో పాటు మీరే కదా అత్తమ్మ ఆఫీస్కి వెళ్ళింది, ఇప్పుడు కూడా మీరే వెళ్తే బాగుంటుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అనవసరంగా గొడవలు ఎందుకు సీత అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. నువ్వు ఆఫీస్కి వెళ్తే ఆ సీత ఊరుకుంటుందా మహా అని అర్చన మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఊరుకోక ఏం చేస్తుంది? నిన్న శ్రీమంతం కని వచ్చిన వాళ్ళ ముందు ఆ విద్యాదేవిని ఎలా అవమానించానో అలానే ఇప్పుడు కుటుంబ సభ్యులందరి ముందు ఆ విద్యాదేవిని అవమానిస్తాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంట్లోనే కాదు బయట కూడా నీ విలువ గౌరవం పెంచుతానని నీకు మాటిచ్చానత్తమ్మా అని సీత చెప్తూ ఉంటే, అనవసరంగా పంతానికి పట్టుదలకి పోకు సీత, మీ మామయ్య బాధపడతారు అని సుమతి చెప్తూ ఉంటుంది. నా కోసం నేను ఏమైనా చేసుకుంటాను, పంతం పట్టుదల గురించి ఆలోచించను అని మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటుంది. ఆల్ the best మహా, ఈ రోజు కూడా నీదే గెలుపు కావాలి అని అర్చన చెప్తూ ఉంటుంది. అత్తమ్మ ఎప్పుడు కూడా మీరు గెలుస్తూనే ఉండాలి, పదండి అత్తమ్మ, మామయ్యతో పాటు మీరే ఆఫీస్కి వెళ్ళేలా చేస్తాను అని చెప్పి సీత సుమతిని తీసుకొని హాల్లోకి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి కూడా ఆఫీస్కి వెళ్ళాలని రెడీ అయ్యి హాల్లోకి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు జనార్దన్ వాళ్ళు రెడీ అయ్యి హాల్లో కూర్చుంటారు. ఏంటి బావా ఈరోజు ఆఫీస్ లేదా, ఖాళీగా కూర్చున్నారు అని చలపతి అడుగుతూ ఉంటాడు. మీ చెల్లెలు వచ్చాక బయలుదేరదామని కూర్చున్నాను చలపతి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఏ చెల్లెలతో బావా అని చలపతి అడుగుతూ ఉంటాడు. నీకెంతమంది చెల్లెలు ఉన్నారు అని చెప్పి జనార్దన్ అంటంతో ఒక్కటే చెల్లెలు అని చెప్పి చలపతి చెప్తాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా అలా నడిచి వస్తూ ఉంటారు. పక్కన సీతా సుమతి కూడా నడిచి వస్తూ ఉంటారు. బావా ఇప్పుడు నువ్వు ఏ చెల్లెలతో కలిసి ఆఫీస్కి వెళ్తావు, నీ పరిస్థితి ఎలా ఉందో తెలుసా, నారి నారి నడుము మురారి అన్నట్టు ఉంది అని చలపతి చెప్తాడు. ఇక జనార్దన్ లేచి నుంచొని మీ ఇద్దరిలో నాతో పాటు ఎవరు ఆఫీస్కి వస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మహా వస్తుంది బావగారు అని అర్చన చెప్తుంది. లేదు మావయ్య, విద్యాదేవి టీచర్ వస్తుంది అని సీత చెప్తుంది. ఆవిడెందుకు సీత ఆఫీస్కి, పిన్నికైతే బిజినెస్ గురించి అన్ని విషయాలు తెలుసు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అవును, మన బిజినెస్ గురించి వదినకు మాత్రమే అన్ని విషయాలు బాగా తెలుసు అని చెప్పి గిరి అంటాడు. కానీ మహాలక్ష్మి అత్తయ్య లేనప్పుడు విద్యాదేవి టీచరే కదా ఆఫీస్ని చూసుకుంది అని సీత అంటూ ఉంటే, ఇప్పటి వరకు తను చూసుకుంది, ఇకపై నేను చూసుకుంటాను, పద జన వెళ్దాం అని మహాలక్ష్మి అంటుంది. పద మహా వెళ్దాం అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, ఆగండి మావయ్య, మీరు ఎలా మహాలక్ష్మి అత్తయ్యతో ఆఫీస్కి వెళ్తారు అని సీత అడుగుతూ ఉంటుంది. ఏ కొన్ని రోజులు తను వెళ్ళింది కదా, నేను ఇప్పుడు వెళ్ళకూడదా, నేను చూసుకుంటాను ఇప్పుడు ఆఫీస్ విషయాలన్నీ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మహా లేదు కాబట్టి అప్పుడు విద్యాదేవి టీచర్ వెళ్ళింది, మహా వచ్చింది కాబట్టి మహానే వెళ్తుంది అని అర్చన చెప్తుంది. మా అన్న ఏమి ఆఫీస్ని తనకి పర్మనెంట్గా అప్పచెప్పలేదు కదా, టెంపరీగా కొన్ని రోజులు తన సీట్లో కూర్చుంది అంతే కదా అని చెప్పి గిరి అంటాడు. అవును సీత, ఆఫీస్లో పిన్ని స్థానం పిన్నికే ఉంటుంది కదా, విద్యాదేవి టీచర్ మధ్యలో వచ్చారు కదా అని రామ్ అంటాడు. అలా చెప్పు రామ్, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అయితే సుమతి అక్క వస్తే గనక నువ్వు వెళ్ళిపోతావా చల్లాయ్ అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. అన్నయ్య ఇక్కడ లేని వాళ్ళ గురించి అనవసరంగా మాట్లాడకు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మీ గురించి ఆఫీస్లో ఏం మాట్లాడుకుంటున్నారో మీకు తెలుసా అత్తయ్య అని సీత అంటుంది. మహాలక్ష్మి వదిన ఆఫీస్లో ఉన్నా లేకపోయినా మహాలక్ష్మి వదిన విలువ గౌరవం ఎక్కడికి పోదు, గొప్పగానే మాట్లాడుకుంటారు అని గిరి చెప్తాడు. కొన్ని రోజులు మహాలక్ష్మి అత్తయ్య లేకపోవడం వల్ల జనార్దన్ మావయ్య గ్రాఫ్ పడిపోయింది కదా అని సీత అంటుంది. మా నాన్న గ్రాఫ్ పడిపోవడం ఏంటి సీత అని రామ్ అంటాడు. మహాలక్ష్మి అత్తయ్య చనిపోయిన తర్వాత విద్యాదేవి టీచర్ గురించి, జనార్దన్ మామయ్య గురించి ఆఫీస్ స్టాఫ్ ఏదో విధంగా మాట్లాడుకున్నారు కదా మామ, అప్పుడు జనార్దన్ మామయ్య స్టాఫ్ని కొట్టారు కూడా, నువ్వు మర్చిపోయావా అని సీత అంటూ ఉంటే అప్పుడు జరిగిందంతా జనార్దన్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు.
అంతేకాదు, మామయ్య విద్యాదేవి టీచర్ను పెళ్లి చేసుకున్నారని చెప్పి ఆఫీస్ స్టాఫ్ వచ్చి బొకే కూడా ఇచ్చి వెళ్ళారు కదా. విద్యాదేవి టీచర్ ఇటు ఇంటిని ఆఫీస్ని చూసుకుంటూ చైర్మన్ అని ఆఫీస్ స్టాఫ్ అంతా అనుకుంటున్నారు కదా అని సీత జనార్దన్తో చెప్తూ ఉంటుంది. ఆవిడ చైర్మన్ ఏంటి సీత, ఎప్పటికీ మహానే చైర్మన్ అని చెప్పి అర్చన చెప్తుంది. మహా లేనప్పుడు విద్యాదేవి టీచరే చైర్మన్ అయ్యారు కదా చెల్లాయ్, అప్పుడు నిన్ను గిరి బావని చైర్మన్గా చూసుకోమని బావ చెప్తే మా వల్ల కాదన్నారు కదా. రామ్ కూడా చివరికి చేతులు ఎత్తేశాడు. అప్పుడు విద్యాదేవి టీచరే కదా ఆఫీస్ అంతా చూసుకుంది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అది నేను లేనప్పుడు, ఇప్పుడు నేను వచ్చాను కదా, ఏంటి సమస్య అని అడుగుతున్నాను అని మహాలక్ష్మి అంటుంది. మీరు తిరిగి రావటమే సమస్య అన్ను, మీరు ఆఫీస్కి వెళ్ళటం మాత్రం తప్పకుండా సమస్య అత్తయ్య అని సీత చెప్తుంది. ఏంటి సమస్య సీత అని జనార్దన్ అంటూ ఉంటాడు. మహాలక్ష్మి అత్తయ్య చనిపోయిందని మీరు విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారు. విద్యాదేవి టీచర్ మీతో పాటు ఇన్ని రోజులు ఆఫీస్కి వచ్చింది. అలాంటి విద్యాదేవి టీచర్ని వదిలిపెట్టి మహాలక్ష్మి అత్తయ్యను మీరు ఆఫీస్కి తీసుకెళ్తే ఆఫీస్ స్టాఫ్ అంతా రకరకాలుగా మాట్లాడుకుంటారు కదా మావయ్య. సుమతి చనిపోయిందని మహాలక్ష్మిని, మహాలక్ష్మి చనిపోయిందని విద్యాదేవిని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు మహాలక్ష్మి వచ్చిందని చెప్పి విద్యాదేవిని పక్కన పెట్టేశారు. జనార్దన్ ఉత్తి స్వార్థపరుడు అంటారు మోయ అని సీత చెప్తూ ఉంటే, అవును సీత, నువ్వు చెప్పింది నిజమే, నరం లేని నాలుక ఏమైనా మాట్లాడుతుంది అని చెప్పి చలపతి అంటాడు. ఆ విషయం పక్కన పెడితే మహాలక్ష్మి అత్తయ్య చనిపోయిందని మీరు విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారు. అలాంటిది మహాలక్ష్మి అత్తయ్య వచ్చిందని విద్యాదేవి టీచర్కి విలువ ఇవ్వకుండా పక్కన పడేస్తే ఆవిడ మిమ్మల్ని గురించి ఏమనుకుంటుంది? మీరు ఆవిడను పెళ్లి చేసుకున్నందుకు విలువేముంటుంది మావయ్య? మీరు విద్యాదేవి టీచర్ని కాదని చెప్పి మహాలక్ష్మి అత్తయ్యను ఆఫీస్కి తీసుకెళ్లారే అనుకో, అందరూ కూడా మీ గురించి చెడ్డగా మాట్లాడుకుంటారు, మీ వ్యక్తిత్వాన్ని చంపేస్తారు. ఆ పైన మీ ఇష్టం మావయ్య అని సీత చెప్తుంది. బావా, కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకో, ఇది చాలా సున్నితమైన విషయం అని చలపతి చెప్తూ ఉంటాడు. సీత, నువ్వు చాలా కరెక్ట్గా చెప్పి నన్ను కాపాడావు, లేకపోతే ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా అలానే ఆలోచిస్తారు. మహా, నువ్వు కొన్ని రోజులు ఆఫీస్కి దూరంగా ఉండటం మంచిది. విద్య నేను కలిసి ఆఫీస్కి వెళతాము అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. అలా ఏం ఉండదు, సీత నిన్ను అనవసరంగా భయపెడుతుంది జన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఆఫీస్ గురించి కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు మహా. విద్య చాలా బాగా ఆఫీస్ని డెవలప్ చేస్తుంది. ఈ మధ్య కొంచెం చేంజెస్ కూడా చేసింది. దానివల్ల స్టాఫ్ అంతా చాలా ఇంప్రెస్ అయ్యారు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఆఫీస్ గురించి ఆవిడకేం తెలుసు అన్నయ్య అని చెప్పి గిరి అంటాడు. నీకంటా కాస్త ఎక్కువే తెలుసు గిరి, నువ్వు కాదంటేనే కదా విద్య టీచర్కి ఆఫీస్ బాధ్యతలు అప్పచెప్పింది అని చెప్పి జనార్దన్ అంటాడు. మహా, కొన్ని రోజులు నువ్వు ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకో, నేను విద్య ఆఫీస్కి వెళ్ళొస్తాము అని చెప్పి జనార్దన్ విద్యాదేవిని తీసుకొని ఆఫీస్కి వెళ్తూ ఉంటే thanks Sita అని చెప్పి విద్యాదేవి సీతతో చెప్తూ ఉంటే మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి రామ్ ఇదంతా అని చెప్పి మహాలక్ష్మి రామ్ని అడుగుతూ ఉంటే అది డాడ్ డెసిషన్ పిని, నాకేం తెలీదు అని చెప్పి రామ్ చెప్తాడు.